అమరా నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి ఈరోజు చిత్తూరు పర్యటన ఏదైతే ఉందో ఆ పర్యటనలో కూడా మొత్తానికి ఏదో రకంగా ఒక విధ్వంసం సృష్టించే ప్లాన్ వేసుకున్నారండి ఎందుకు అంటే నిన్నటి నుంచి అప్పుడే ప్రభుత్వం కుట్ర నారా లోకేష్ గారు స్కెచ్ చేశారని చెప్పేసి తన మీడియాలో కావచ్చు తన సోషల్ మీడియాలో కావచ్చు ఒక ప్రచారం మొదలుపెట్టాడు నారా లోకేష్ గారు అంట తెలుగుదేశం నాయకులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేశాడు అంటే ఇది జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు ఏదో చేయబోతున్నారో అని వీళ్ళ మాట్లాడే మాట్లాడు ఒకసారి వీళ్ళు చూడండి చేయి కేంద్రం ఆదుకోదు అది జరగదు అవునా కాదా రాష్ట్రంలో మామిడి రైతుల కష్టాలు చూశాక జగన్ పనిటరంలో అడ్డంకులు సృష్టిస్తున్నది విన్నాక ప్రజలు ఓ పని ప్రశ్నలు అడుగుతున్నారు అవి ఒక్కసారి మనం స్క్రీన్ పైన చూద్దాం క్వశ్చన్ నెంబర్ జగన్ చిత్తూరు పనిటర అడ్డుకునేందుకు పచ్చని ఎత్తులతో లొకేషన్ సీక్రెట్ మీటింగ్ పెట్టింది నిజం కాదా క్వశ్చన్ నెంబర్ సృష్టించేందుకు సీక్రెట్ స్కెచ్ గీసింది వాస్తవం అది సీక్రెట్ మీటింగ్ అయితే నీకెలా తెలిసింది అసలు ఎందుకు పెట్టాలి నాకు అర్థం కాట్లా జగన్మోహన్ రెడ్డి పర్యటన వెళ్తే వెళ్ళాడు నారా లోకేష్ గారు ఎందుకు మీటింగ్ పెట్టాలి పొంది ఏదైనా పులవమని జనం వచ్చేస్తారంటే అంత సినిమా లేదు మీకు నిన్న మేము చూసాము నిన్న ఇడుపులపై వెళ్ళాడు కదా వస్తూ వస్తూ కొంతమంది రోడ్డు అంటూ వస్తూ వస్తూ కొంతమంది నాయకులతోని కార్యకర్తలతోని మాట్లాడే ప్రయత్నం చేశాడు అప్పుడు మేము చూసాం పట్టుమ లెక్కైతే చుట్టూ వంద మంది కూడా లేరు మీ దాంట్లో వచ్చినవి మీ అఫీషియల్ సాక్షులు టీవీలు సాక్షి టీవీలు వచ్చింది గట్టిగా ఈడిస్తా అంతే నేను ఇక్కడ ఫోటో పెడుతున్నా చుట్టుపక్కల వంద మంది కూడా లేరు సెక్యూరిటీ మినహాయించి అసలు సామాన్య ప్రజలు అన్న కూడా లేరు మీ కార్యకర్తలే మీ సొంత జిల్లాలో తేకట్లా మీరు ఏదైనా ఒక పర్యటన ఉంటే ముందుగానే ఒక పది రోజుల ముందో పదిహేను రోజుల ముందో ప్రకటించుకుంటారో ఆ పథకం ప్రకారం చుట్టుపక్కల ఉన్న నాయకులు ఇన్ఛార్జీలు మాజీ ఎమ్మెల్యేలకు ఆదేశాలు ఇస్తారు జనాన్ని తీసుకొచ్చని పోలమని చెప్పేసి అని వాళ్ళు జనాన్ని సమీకరించి వాళ్ళు తీసుకున్నారు చతురేది అందరికీ తెలిసిందే ఇక జగన్మోహన్ రెడ్డి మరి నేను ఎల్ఏడి కదా ఇడుపులిపోయా ఏరి వేల మంది జనం ఉండాలి కదా వాస్తవానికి వేల మంది జనం నిన్న కూడా రావాలి కదండి జగన్మోహన్ రెడ్డి ఇంట్లోంచి అడిగి పెట్టగానే వేల మంది లక్షల మంది రోడ్డు ఎక్కేత్తారు అనుకుంటే నేను ఏరి ఏరండి మీకు ఇంకో ఫోటో చూపిస్తా ఇది ఒక్క ఫోటోయే కాదు ఇదిగో సాక్షిలో వచ్చింది అక్కడ సెక్యూరిటీ మినహాయించి ఎవరైనా కనబడుతున్నారండి ఎవరన్నా పట్టించుకుంటున్నారా బైక్ మీద వెళ్ళే వాళ్ళు కూడా ఆగి తేకట్లేదు ఊరికే మా పేరు వృద్ధే మాకండి జనం వచ్చేస్తున్నారు జనం వచ్చేస్తున్నారని చెప్పేసి అంత సినిమా ఏమి లేదు మీరు జనాన్ని సమీకరించి జనాన్ని తీసుకెళ్తారన్న విషయం అందరికీ తెలిసిందే వాళ్ళ కొత్తగా వచ్చేయండి డబ్బు కొట్టవసరలా పైగా ఏంటి నారా లోకేష్ గారు స్కెచ్ వేసేసారా మీరేసి ఉంటారు ఏదో స్కెచ్ మళ్ళీ సింగయ్య లాంటి ఘటన ఏదో ఒకటి మీరే ప్లాన్ చేసి ఉంటారు దయచేసి వైసీపీ కార్యకర్తలకి అభిమానులకి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కారు దగ్గరికి మాత్రం ఎలా ఆ చుట్టుపక్కల ఆ చుట్టుపక్కల కారులు ఏమన్నా సరే ఆ కారుమై దరిదాపుల్లో కూడా మీరు ఎలా మాకండి ఒకవేళ వెళ్ళేరా అవసరమైతే మిమ్మల్ని తోసేసి భద్రతా లోపం ప్రభుత్వం సెక్యూరిటీ కల్పించలేదు అందుకే అతను మా కిందే పడి చనిపోయాడు అన్న ప్రచారం కూడా చేస్తారు దయచేసి మీరు ఆ దరిదాపుల్లో కూడా వెళ్ళద్దు ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని చూడాలనుకుంటే దూరం నుంచి చూడండి కానీ దగ్గరికి వెళ్ళం దగ్గరికి వెళ్ళారంటే మీరు దొరికేసినట్టే వాళ్ళు మిమ్మల్ని ఏం చేయడానికైనా సరే వెనకాడరు అయితే ఇంకో మాట ఏమంటాడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికన్నా వెళ్తే చంద్రబాబు నాయుడుతో సహా నారా లోకేష్ గారు మొత్తం తెలుగుదేశం నాయకులంతా కూడా ఎలా అడ్డుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తారా పోలీసుల ఆంక్షల అసలు ఆ మార్కెట్ డేడ్ అండి బంగారుపాలెం మార్కెట్ ఎంత అండి చాలా చిన్నది కదా నువ్వు అక్కడికి వేల మంది వెళ్ళిపోతే తొక్కిసినట్లు జరగవా అవునా గత పర్యటనలో చూసాం కదా ఏం జరిగిందో జగన్మోహన్ రెడ్డి గత పల్నాడు పర్యటన సత్తెనపల్లి పర్యటన ఏదైతే ఉందో చూసాం కదా ఏం జరిగింది జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ముగ్గురు చనిపోయారండి ఇద్దరు సొంత కార్యకర్తలు మూడోది ఒక్కొక్కరు రోడ్డు అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకెళ్తుంటే ఈ పోటుకోలు రోడ్డు మీద అడావిడి చేశారు కదా దారి ఆ దారి ఇవ్వకపోగా ఒక వ్యక్తి చనిపోయాడు అంటే జగన్మోహన్ రెడ్డి రోడ్డు ఎక్కి ఇద్దరు ముగ్గురు చనిపోతా ఉంటే పోలీసులు ప్రభుత్వం చూస్తా కూర్చోవాలా ఆంక్షలు విధించరా అండి పైగా ఏమన్నా అంటే ప్రభుత్వం పని ఏడిపా అంటే మీ కార్యకర్తను మీరే చంపేసుకొని ప్రభుత్వంపై తోసేసి భద్రతా లోపం మీరు ఈ పర్యటనలో కూడా అలాగే చేస్తారు ఇక్కడ కూడా మాకు అందుకే కనబడుతుంది అందుకే ప్రభుత్వం ముందు చర్యల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ఎలాంటి ఆకంఠ ఆటంకాలు లేకుండా నీట్గా బాబు కొంతమంది రండి వెళ్ళండి మీరు ఏం చేయాలనుకుంటున్నారో చేసుకుని వెళ్ళండి తప్పితే మీరు వేలాది మంది మేము తరలొచ్చేస్తాం మేము జనాన్ని సమీకరించేస్తాం తొక్కిల్సిన చేస్తాము ఇద్దరు ముగ్గురుని వేసేస్తామంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకో కదమ్మా పైగా నారా లోకేష్ గారు స్కెచ్ చేశారన్న కదా ఆయన నేను బెంగళూరు వెళ్ళాడు ఒకసారి నారా లోకేష్ గారు పేజీ కానీ లేదంటే తెలుగుదేశం పార్టీ అఫీషియల్ పేజీలో కానీ చూడండి ఒకసారి ఆయన నిన్న బెంగళూరు పర్యటనకి వెళ్ళి రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చే పనులు ఆయన నుండి ఉంటే అసలు జగన్మోహన్ రెడ్డి గురించి పట్టించుకుంటారండి ఏముందని చెప్పేసి అని పట్టించుకోవాలా ప్రతిపక్ష నేత కూడా కాదు పదకొండు వచ్చినాయి ప్రజలే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు పదకొండు వచ్చినాయి ఇప్పుడు అసెంబ్లీలో ఏమైనా గడగల ఆడించేస్తాడంటే అది కూడా లేదు అసలు ఏముందని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవడానికి ఒకటే ఒక రీజను బయటికి వెళ్తే జనాల అమాయకుల ప్రాణాలు పోతున్నాయి ఈ ఎలాగైనా సరే అంతమంది రాకుండా ఉంటే కొద్దిగా ప్రజల ప్రాణాలు వాళ్ళ సొంత కార్యకర్తల ప్రాణాలన్నా నిలబడతాయనే ఉద్దేశం తప్పితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పర్యటన అడ్డుకోవాలంటే పర్మిషన్ ఎవరుగా జగన్మోహన్ రెడ్డిని బయటకే రానివ్వరుగా మీకు గుర్తుందా ఒకసారి రెండు వేల పంతొమ్మిది ఇరవై అనుకుంటా ఇరవై అనుకుంటా చంద్రబాబు నాయుడు గారు ఒక పర్యటనలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఇంట్లోంచి బయటికి రాకుండా ఇంటి గేట్లకి తాళ్ళు కట్టేసారు రెడీ ఉందా జగన్మోహన్ రెడ్డికి బాగా గుర్తుండే ఉంటుంది అది చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి మొదటి పర్యటన అనుకుంటా అది కదా అలా చేద్దురు ఒకవేళ అడ్డుకోవాలి అనుకుంటే అక్కడెక్కడో అడ్డుకోవడం దీనికి జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర అడ్డుకుంటే కదా ఇప్పుడు పొడివెందులో ఉన్నాడు కడపలో ఉన్నాడు పక్కన పెట్టేసేయండి అక్కడే అడ్డుకుంటారుగా ఎందుకు అండి పనికి మన మాటలో ఎవడన్నా చెప్తే మనం చెప్తే నమ్మేలా ఉండాలి అంతే కదా నమ్మేలా ఉండాలి కానీ నవ్వేలా నవ్వేలా ఉండకూడదుగా ఒక నిమిషం ఉండండి చూపిస్తా నిన్న నారా లోకేష్ గారి పర్యటన వివరాలు ఒకసారి చదివినిపిత్తాను చూడండి ఉదయం చర్చలు సాయంత్రానికి ఆమోదం గంటల వ్యవధిలో పదిహేను వందల కోట్ల పెట్టుబడులు ఆమోదం ఒక్క రోజులో ముప్పై ఐదు వేల మందికి ఉపాధినిచ్చే ప్రాజెక్టులకు ఒప్పందం నారా లోకేష్ బెంగుళూరు పర్యటన సూపర్ సక్సెస్ నారా లోకేష్ గారు రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపాధి కల్పించాలని చెప్పేసి ఆయన ఆలోచిస్తూ ఉంటే ఆయన తిరుగుతూ ఉంటే నువ్వు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి చేసే ఒక పర్యాటనకి మళ్ళీ ఎలా అడ్డుకోవాలని చెప్పేసి ఇక్కడ కూర్చొని స్కెచ్ నేస్తూ ఉంటారు అసలు దేఖను కూడా దేకరా నారా లోకేష్ గారు నిన్న సత్వా గ్రూప్తో మాట్లాడితే వాళ్ళు సాయంత్రానికల్లా ఒక ప్రకటన చేశారు మేము పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చాము పదిహేను వందల కోట్ల రూపాయలతో ప్రత్యక్షంగా ఒక ఇరవై ఐదు వేల మందికి ఉపాధి దొరుకుతాయి రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చే పనులు ఆయన ఉంటే వీళ్ళు సాక్షిలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి పర్యటన కోసం స్కెచ్లు వేసారు పెయింటింగ్ వేసారు బొమ్మలు వేసేసారు చెప్పడానికైనా సిగ్గుండాలి ఎంతసేపు ఇదే విష ప్రచారమా అని జగన్మోహన్ రెడ్డిలా చేస్తారనుకుంటున్నారా మీరు ఒకవేళ అలా చేయాలి అనుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఇంట్లోంచి బయటికి రానవారు కదా అక్కడెక్కడో దేన్ని కట్టుకోవాలి పైగా పోలీసు వారికి ఇంకేం పని ఉందని అడుగుతారు అంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించడమే పోలీసు వారి పైన ఇంకేం పని ఏడదా ఏమండీ గతంలో మేము చూసాం మీ కార్యకర్తలే క్రమశిక్షణ లేకుండా వెళ్ళి హెలికాప్టర్ రెక్కలో ఇది చేశారని చెప్పేసి వార్తలు వచ్చినాయి దానిపైన కూడా చల్లారు అందులో భాగంగానే హెలిప్యాడ్ వద్దకు ముప్పై మంది మించి రాకూడదని చెప్పినా ఆంక్షలు పెట్టారు దానికి కూడా ఏడిపోయాయి వస్తే ఏం చేస్తారో మాకు తెలుసు వీళ్ళకి తెలుసు ఆ ఆంక్షలు పెట్టకపోతే వీళ్ళు ఏం చేస్తారు చెప్పినా వెళ్ళి ఆ రెక్కల నాగడము లేదంటే అద్దాల బాగలు కొట్టడము మేము చూసాం కదా ఇలాంటివన్నీ చేస్తారని మీ సంగతి వాళ్ళకి తెలుసు కాబట్టి కాస్త కంట్రోల్లో పెట్టాలి వీళ్ళని లేకపోతే వీళ్ళ చేసే విధ్వంసాలు మామూలుగా ఉండవు తిరిగి మళ్ళీ ప్రభుత్వం పైన నిందలేస్తారని ఆ పెట్టే ఆంక్షలన్నీ సో జగన్మోహన్ రెడ్డికి వచ్చిన నష్టం ఏమి లేదు వెళ్ళొచ్చు రావచ్చు మీరు ఇంకా ఈ అతి ప్రలాభం మానేస్తే బాగుంటుంది